నిజంగా చెప్పాలంటే కూడా ఈ రోజు ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ ధర్నా చేయడానికి మన రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి మల్కారే కాదు మొత్తం తెలంగాణని అమ్ముకోవడానికి చూస్తున్నాడు. ఇది చాలా దురదృష్టకరము. ఈ సీఎం ఒక మనకు ఒక చీడ పురుగులాగా తగిలిండు, మన ప్రజలను దోసుకుంటున్నాడు. ముఖ్యంగా మా మల్కాజ్గిరిలో ఒక సెంటు జాగా కూడా ఎక్కడ లేదు. ఒక డెవలప్మెంట్ చేయాలంటే కష్టం ఉంది. ఒక వాకింగ్ పార్క్ లేదు మాకు ఇక్కడికి. ఇటువంటి సమయంలో ఈయన ఈ యొక్క ల్యాండ్ ను ఎవరికో బిల్డర్స్ కు వాళ్ళ అనుకున్న వ్యక్తులకు ఒక మన లాంగ్వేజ్ చెప్పాలంటే అక్కువ సక్కువ వడ్డీకి బాగా అమ్ముతున్నాడు. చాలా దౌర్జన్యం. తెలంగాణ నాశనం చేయడానికి గెలిచిన సీఎం గారు ఇంత దరిద్రుడని ఎవరు అనుకోలేదు. ఏదో వీక్ పడేస్తాడనేసి పబ్లిక్ ఏదో గెలిపిస్తే వాళ్ళ మొదటికే మోసం చేస్తున్నాడు. ఇటువంటి మనిషి ఉన్నా ఒకటే పోయినా ఒకటే. మేము మల్కాయి ప్రజలము, ముఖ్యంగా ఈ మూలాల ఇండస్ట్రీ ఏరియాలో ఎవరిని కాలు పెట్టినా కూడా కాలు పెట్టనీయం. మా ఎమ్మెల్యే ఉన్నంత వరకు మేము ఎమ్మెల్యే నుండి ప్రతి ఉద్యమం చేసి తెలంగాణను ఎట్లా సాధించుకున్నామో ఈ మూలాల ఇండస్ట్రీ ఏరియా కూడా అదే విధంగా సాధించుకుంటాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ ఎవరు వచ్చినా, ఏ బిల్డర్ వచ్చినా, ఎవరు యాక్షన్ లో తీసుకున్నా కూడా వాళ్ళు ఇక్కడికి వస్తే మేము కదలనీయం. ఇక్కడ ఏ జేసీబీ వచ్చినా ఏది వచ్చినా కూడా ఫస్ట్ మమ్మల్ని చంపుకుంటే దాన్ని ముందుకు పోవాలి, కానీ ఇక్కడ రాకుండా మేము బందోబస్తు చేస్తాం. ఇది మా యొక్క ముఖ్యమైన ఉద్దేశం. మా ఎమ్మెల్యే గారు తలుచుకుంటే ఏదైనా చేస్తారని మనం నిరూపిస్తున్నాం. ఇది చాలా పట్టుదల విషయం. ఒక్కొక్కరు ఉంటే ఏంటంటే నాకు సగం నీకు సగం అని పంచుకునే రోజులు ఉండే, అటువంటి రోజులు లేవు మా మల్కాయిలు. ఇప్పుడు మా అదృష్టం మేము ఇది యొక్క మనం మల్కాజిగిరి ప్రజల కోరిక నెరవేర్చాలని కోరుకుంటున్నాం. ఒక వాకింగ్ పార్క్, ఒక పార్క్ మోడల్ పార్క్ చేస్తే చాలా బాగుంటది. ఒక కమ్యూనిటీ హాల్ చేస్తే చాలా బాగుంటది. ఏదైనా మల్కాయిలో ఐదు లక్షల ఆరు లక్షల మంది ఉన్నాం, కనీసం ఐదు లక్షల ఆరు లక్షల మందికి ఉపయోగపడతాడు. ఒక్క పని చేసినా కూడా మెచ్చుకుంటాం. కానీ ఉన్నది అమ్ముకొని పోతాం. ఈయన కూడా మా జాగా అమ్మడానికి ఇక్కడికి వచ్చి ఈయన అమ్మడానికే మేము సీఎం చేసినాము. మేము మా అది ఏ ఏ ఓటు వేసినామో ఆ ఓటు తోటి మేము ఈయన దించి పడేస్తాం. ఇది ముఖ్యంగా మన అందరికి గమనించాలి. రాబోయే కాలంలో ఈ రేవంత్ రెడ్డి అంటే అడ్రస్ లేకుండా చేసే బాధ్యత మనది, మీ అందరి మీద కూడా ఉన్నది. మనం చేస్తేనే ఆయన సీఎం అయ్యిండు. సీఎం ఏం చేసి మనకే వెన్నుపోటు పొడుస్తున్నాడు. కాబట్టి మనందరం తలుచుకుంటే ఏదైనా చేయగలం. ప్రజల చేతిలో ప్రభుత్వం ఉంటది. మన అందరం ఏక ఏకతాటిపై నిలిచి ఈ యొక్క ఉద్యమాన్ని ముందు చేసుకుంటూ ఈ మన ఈ యొక్క ఇండస్ట్రియల్ పార్క్ ను కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.